హాయ్ అండి, ఈరోజు మినప వడలు చేశాను. చాలామంది మినప వడలు చేయాలి అంటే అవి సరిగ్గా రావు, సాఫ్ట్గా రావు, అలాగే గట్టిగా క్రిస్పీగా వచ్చేస్తూ ఉంటాయి. పైన క్రిస్పీగా కాకుండా లోపల కూడా క్రిస్పీగా వచ్చేస్తుంటాయి, ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేశాను. చాలా ఈజీగా ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ సింపుల్ టిప్స్తో ఈజీగా వీడియో చూసినట్లయితే vada ప్రిపేర్ చేసేసేయచ్చు. పెద్ద శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదండి. చాలా ప్లఫీగా ఉంటుంది చూడడానికి కూడా. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ పట్టవు, ఓన్లీ మినపప్పుతోనే చేస్తాను. సోడా కూడా యాడ్ చేయకుండా ఓన్లీ మినపప్పుతో వడేసాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. సో ఒకసారి మీకు పాసిబిలిటీ ఉంటే ఈ వీడియో చూసి ఇలా vada ట్రై చేయండి, ఖచ్చితంగా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నైట్ అంతా నానబెట్టి పెట్టుకున్న మినపప్పునైతే ఆ మిక్సీ జార్లోకి మొత్తానికి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఎక్కువ వాటర్ వేయకుండా పిండిని కొంచెం తక్కువ వాటర్తోనే బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని అయితే ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ పిండిని అలాగే వడలేకుండా కొంచెం సేపు అలా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేసుకోవడం వల్ల ఎయిర్ స్పేస్ అనేది వాటి పిండి మధ్యలో బాగా ఎయిర్ అనేది స్పేస్ తీసుకొని మనం వడేసినప్పుడు బాగా పొంగుతూ వస్తాయి వడలు. సో ఒకసారి ఇలా బీట్ చేసుకోండి. బీట్ చేసుకొని మీరు ఎంత సైజులో వడైతే వేసుకోవాలనుకుంటున్నారో అంత సైజు పిండి ముద్దనైతే మీ చేతిలోకి తీసేసుకోవాలి. చేతిలోకి తీసేసుకొని పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదండి. గం గరిటెలు, ప్లేట్స్, కవరు అలా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ చేతిలోనే చేతిని వాటర్లోకి బాగా తడిపేసి, ఆయిల్ కూడా అవసరం లేదు, వాటర్లోకి బాగా తడిపేసి ఆ పిండి ముద్దనైతే మన చేతిలోకి తీసుకొని దాని మధ్యలోకి కొంచెం హోల్ పెట్టేసి అలాగే ఆయిల్లోకి వదిలేసి ఆ చేతిలో ఉన్న వడని మన ఫింగర్ హెల్ప్తోనే అలా ఆయిల్లోకి వదిలేసినట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి వడలు. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరమే లేదు. దానికోసము కవర్సు, ఇంకేదో ప్లేట్స్, ఇంకేదో ఆయుధాలన్నీ తీసుకొని చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ స్ట్రైనర్స్ కూడా తీసుకొని వడలు వేస్తూ ఉన్నారు, అంత కష్టం కూడా అవసరం లేదు. చేత్తోనే మన చేత్తోనే సింపుల్గా వాటర్లోనే తడిపి అలా పిండి ముద్దను తీసుకొని మనకి ఎంత సైజులో హోల్ కావాలో అంత సైజులో హోల్ పెట్టేసుకొని ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోకి ఈ వడనైతే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్నట్లయితే మనకి చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వడలు అయితే రెడీ అయిపోతాయి. ఈ పిండి బ్యాటర్ కలిపేప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, అంతే, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. చూసారా, పైన క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా సాఫ్ట్గా వచ్చాయి. అంతేనండి, ఇంత సింపుల్గా వడలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడండి, పెద్ద శ్రమ పడాల్సిన అవసరమే ఉండదు. స్పాంజ్ లాగా వచ్చాయి చూసారా, లోపల కూడా కరెక్ట్గా కుక్ అయిపోయింది. అంతే, షాప్స్లో లాగా మనం కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా షాప్స్లో అయినా కూడా ఎక్కువ రోజులు యూస్ చేసిన ఆయిల్లోనే వేసి చేస్తూ ఉంటారు కాబట్టి అది మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు. సో నేను చూపిస్తున్న ప్రాసెస్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. Please subscribe.